సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని అంతారం గ్రామంలో గల శ్రీ శ్రీ పాండురంగ వి విఠలేశ్వర ఆలయాన్ని మంగళవారం నాడు అందోల్ మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతి కిరణ్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాజీ ఎమ్మెల్యే గారికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో మునిపల్లి బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి శశికుమార్, ఉపాధ్యక్షుడు గడ్డం భాస్కర్, రైతుబంధు మండల మాజీ అధ్యక్షుడు పరశురాం గౌడ్, మాజీ సర్పంచులు ఎడ్ల శంకర్, సిద్దన్న పాటిల్, రమేష్, రామకృష్ణ, శ్రీనివాస్, బాగన్న, విఠల్, గాలపల్లి శంకరయ్య, మైనారిటీ నాయకులు కుత్బుద్దీన్, జహంగీర్, నాయకులు హైదరాపురం బక్కన్న, గోప్లారం అంజన్న, పెద్దచెలిమెడ సుధాకర్, అంతారం విఠల్, పాండు, మున్పల్లి ఆనందం, శశికుమార్, అప్సర్, జంషీద్, మునిపల్లి నవీన్, మాజీ ఉప సర్పంచ్ విజయ్, గ్రామ శాఖ అధ్యక్షులు ఈశ్వరప్ప, ఆనంద్, దత్తు ముదిరాజ్, మునిపల్లి రాజు కుమార్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి ఆడకొచ్చి.
ఓం గణానాం త్వా గణపతి ఉమాయ కవికవీనాముప సందేశరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన్.
సార్ జర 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 సార్ జర కొంచెం.
ఓం గణానాం త్వా గణపతి కవినామోపసందేశరాజం బ్రహ్మణా బ్రాహ్మణపదాన సంతోషానో శ్రీ గణపతి దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్త శేషానాయనేనాతిలోతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాంగస్య పురుషः పాదో శేహ భవాన్ పునః తతో విశ్వచక్రామతు సాధనానకతే తస్మాత్ విరారాయాయ విరాజో హరిపురుషः సజాతో అత్తరిష్యతా పశ్చాత్ భూమిమలో పురః యత్పురుషేణామిషా దేవాయజ్ఞమతన్వతా వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మైభవసరద్భిः సప్తాస్య గణపతి దేవతాభ్యో నమో నమః. మంగళమహానీరాంజన దీపం దర్శయామి. ఓం యజ్ఞేన యజ్ఞమేదంత దేవాస్తాని ధర్మాన్ని.
రైట్, ఇక్కడ చూడండి.
దిగుదాం. మీరు నాయకులు మాత్రం రండి, పెద్ద మనుషులు ఉండని మేము దిగుతాం. ఓకే.
రైట్.
మరి మీ ఊరలో ఉండి.
రైట్, ఓకే, అయిపోయింది. రండి.
బయటికి వెళ్తాం సార్.
ఇక్కడ పాండవ దేవునికి అడ్డం వస్తున్నావు.
దేవునికి అయిన దగ్గర.
అంతారంలోని జీవన్ముక్తి మహారాజ్ ఆశ్రమాన్ని దర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం నుంచి నేను ఎన్నిక కాకముందు నుంచి కూడా దాదాపు రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి కూడా ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ఆశ్రమంలో దీపం తీసుకుని వెళ్తున్నాను. విఠలేశ్వరుడు మా ఇంటి దేవుడు కూడా, అందరం కూడా మా కుటుంబ సభ్యులం కూడా విఠలేశ్వరుడిని పూజిస్తూ ఈరోజు కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానప్పుడు కూడా మహారాజు దీవెనలు వచ్చి తీసుకో తీసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. నేను నామినేషన్కు మొట్టమొదటిసారి నాకు టికెట్ నిర్ణయం అయిన తర్వాత కూడా మొట్టమొదటిసారి నేను సందర్శించిన ఆలయం ఇదే ఆలయం. మాకు పూర్తి స్థాయిలో స్వామీజీ అండదండలు మాకు ఆ దీవెనలు ఉంటాయనే నమ్మకం మాకు పూర్తి స్థాయిలో ఉంటుంది. అందుకే మేము కూడా ఈసారి కూడా వ్రత వ్రతానికి వ్రతానికి రావడం జరిగింది. అయితే ఆ స్వామీజీని మేము కోరుకుంటాం, మా ప్రాంతంలో పంటలు మంచిగా పండాలి ఈసారి కూడా. ఎందుకంటే పంట నష్టం బాగా జరిగింది, వర్షాలు బాగా పడ్డాయి. వర్షాలు పడ్డా కూడా పంట నష్టం జరిగింది కనుక భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలు సుఖంగా ఉండేటట్లు, సుఖ సంతోషాలతో ఉండేటట్లు, రైతులు ప్రజలు ఉండేటట్లు దీవించాలని చెప్పి ఆ ప్రభువుని మహారాజు ప్రార్థిస్తున్నాం.